అండి, welcome back to our channel K V Mahi creatives. ఇప్పుడు నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కాబట్టి పూజలు చేసుకోవాలి కదా మార్నింగే, అందుకే నేనైతే ఫోర్ థర్టీకే లేచాను. సో పూజ ఎప్పుడు దాకా అవుతుందో తెలియదు. పూజ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ చేస్తానండి.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా మార్నింగ్ అయితే నేను ఫోర్ థర్టీకి లేచానండి. సో మార్నింగ్ లేచిన వెంటనే చాలా చల్లగా ఉందండి. డోర్ తీస్తా చూడండి, బయట అయితే చాలా చల్లగైన వాతావరణం ఉందండి. నైట్ టూ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయింది వర్షము. బాగా ఉరుములతో కూడిన వర్షం అండి. చాలా పెద్ద వర్షం పడింది. సో బయట అయితే చాలా చల్లగా ఉంది, గాలి వీస్తుందండి ఎర్లీ మార్నింగే కాబట్టి. ఇంకా నేనైతే కసువుడ్చుకొని మాప్ పెట్టేసి ఇంకా గుమ్మానికి కూడా పసుపు రాసేసి తులసి కోటకు పూజ చేసుకున్నానండి. ఇంకా పూజ వీడియో తీయడం కుదరలేదు, అందుకని పూజ కంప్లీట్ అయిన తర్వాత వీడియో తీసానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ బ్రహ్మముహూర్తంలో చేసుకోవాలి కాబట్టి టైం అయితే సరిపోదు, అందుకని పూజ కంప్లీట్ అయిన తర్వాత తీసాను. ఇంక ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించుకుంటాం కాబట్టి నేను కూడా అలానే అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. ఇంకా జమ్మి చెట్టుకి వెళ్ళి అక్కడ కూడా పూజ చేసుకొని వచ్చానండి. సో మొత్తం పూజ అయ్యేసరికి నాకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయ్యిందండి. చూసారా, ఎగ్జాక్ట్లీ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది టైము. ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా పాలు వచ్చాయి. ఇంకా పాలు స్టవ్ మీద పెట్టేసుకొని ఇంకా అమ్మకైతే టీ చేయాలి కాబట్టి స్టవ్ మీద పెట్టేసాను పాలు. ఇంకా ఈలోపు టిఫిన్కి రెడీ చేసుకోవాలి కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళాలి ఇంకా మార్నింగు. అందుకని ఉల్లిపాయ ఒక పెద్ద సైజు టొమాటో, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒగ్గాని చేసుకోబోతున్నాము. రాయలసీమ స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. అందుకని ఇంకా బొరుగులు తీసుకొని ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలండి. బాగా మెత్తబడాలి, అంటే మరి పూర్తిగా కాదు, మీడియంలో ఇలా ఒత్తితే మనకు మెత్తగా ఉండాలి. ఇరవై నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోద్ది. సో ఇంకా ఇరవై నిమిషాలు అయిన తర్వాత వాటర్ అంతా పిండేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన బాండ్లి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ముందుగా మనం కట్ చేసుకున్న టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు ఇలా అన్నీ వేసుకొని ఆయిల్లోనే వేయించుకోవాలండి. సో చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది మార్నింగ్ టైం టిఫిన్స్కి. ఇంకా కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి.
ఆ ఉల్లిపాయ టొమాటో అనేది బాగా మెత్తబడాలి కాబట్టి కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి, మరి ఎక్కువగా వేయకూడదు. ఇంకా కొత్తిమీర వేసుకొని మొత్తం దగ్గర పడేంత దాకా కలిపేసుకోవాలండి. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టుకున్న బొరుగులు వేసుకొని కలిపేసుకోవాలండి. అంతేనండి, చాలా ఈజీగా ఒగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఒగ్గాని చేసేసా అండి. ఇంకా మొత్తం ఒగ్గాని కలిపేసిన తర్వాత ఫైనల్గా పప్పుల పిండి వేసుకోవాలండి. పుట్నాల పిండి అంటారు కదండి, అదేనండి. పప్పుల పిండి వేసుకొని మరొక్కసారిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా ఒగ్గాని అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూ ఉండండి. Thank you.